హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో ఒక టేస్టీ చికెన్ ఫ్రై రెసిపీ అయితే చూపిస్తానండి. ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఎక్కువ డ్రై లేకుండా కొద్దిగా సెమీ గ్రేవీతో చాలా బాగుంటుందన్నమాట. వచ్చిన చుట్టాలకి ఇలా చేసి పెట్టారంటే వచ్చిన వాళ్ళైతే మిమ్మల్ని పొగడాల్సిందేనండి, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంకా లేట్ చేయకుండా ఈ చికెన్ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ఇక్కడ చికెన్ ఫ్రై చేసుకోవడం కోసం నేనైతే ఒక కేజీ చికెన్ అయితే తీసుకున్నానండి. చికెన్ ఫ్రైకి ఎప్పుడైనా కూడా ముక్కలు అయితే కొద్దిగా పెద్దగానే కొట్టించుకోండి. సో ఫ్రై అయ్యేటప్పుడు ముక్కలు విరిగిపోకుండా ఉంటాయన్నమాట. అదే చిన్నగా కొట్టించుకున్నారంటే ముక్కలు అయితే విరిగిపోతాయండి. ఇప్పుడు తీసుకున్న చికెన్ని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగేసి అందులో ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ పసుపు, అలాగే రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకోండి. కారం అయితే మీ టేస్ట్కి తగినట్లుగా వేసుకోండి. కాకపోతే చికెన్ కర్రీలో కారం కొద్దిగా ఎక్కువగా వేసుకుంటేనే టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంకా ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అర టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే ఒక మూడు టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకొని ఇప్పుడు వీటన్నింటినీ ముక్కలకి పట్టేలాగా బాగా కలిపేసుకోండి. ఈ చికెన్ని మ్యారినేట్ చేసుకునే లోపు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేశారంటే వీడియోలు ఇంకొద్దిగా ఎక్కువ మందికి రీచ్ అవుతాయండి. సో నాకు కూడా హెల్ప్ అవుతుందన్నమాట. చికెన్ మొత్తానికి మసాలాలన్నీ ఇలా పట్టించిన తర్వాత మూత పెట్టేసి ఒక గంట పాటు చికెన్ని బాగా నాననివ్వండి. సో అలా ఒక గంట నానబెట్టుకున్నామంటే చికెన్ మసాలాలు మొత్తాన్ని అబ్జర్వ్ చేసుకొని టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ఒకవేళ టైం లేకపోతే కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అయినా నానబెట్టుకోండి. గంట తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసేసుకొని చికెన్ అయితే ఆయిల్లో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తాన్ని ఒకసారి కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి చికెన్ని ఒక పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వండి. పది నిమిషాల కల్లా చికెన్లో నుంచి నీళ్ళూరి ఇలా ఉడకడం అయితే స్టార్ట్ అవుతాయండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్ని బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఈలోపు చికెన్లోకి కావాల్సిన ఒక మసాలానైతే ప్రిపేర్ చేసుకుందామండి. మిక్సీ జార్లోకి ఒక టమాటా, అలాగే కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, ఇంకా నానబెట్టుకున్న ఒక ఐదారు జీడిపప్పులు వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర ఉంటే కనుక గసగసాలు కూడా నానబెట్టుకొని వేసుకోవచ్చండి. నా దగ్గర లేక వేసుకోలేదనమాట. ఇప్పుడు అందులోనే కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకొని ఇలా ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోండి. ఈలోపు ఉడుకుతున్న చికెన్లో కూడా నీళ్ళు మొత్తం తగ్గిపోయి చికెన్ అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయి ఉంటుందండి. ఈ టైంలో ఒకసారి చేత్తో పట్టుకొని చూడండి, మీకు అప్పుడే అర్థమైపోతుందన్నమాట చికెన్ ఉడికిందా లేదా అనేది. ఉడికింటే కనుక స్టవ్ అయితే ఆఫ్ చేసేసి ప్యాన్ అయితే కిందికి దించేసుకోండి.
ఇప్పుడు స్టవ్ పైన ఇంకొక ప్యాన్ పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అలాగే కొద్దిగా బటర్ వేసుకోండి. బటర్ బాగా మెల్ట్ అయిన తర్వాత ఇప్పుడు అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ వేసుకోవాలి. ఉల్లిపాయ పెద్దదైతే ఒక్కటి వేసుకోండి, ఒకవేళ చిన్నవైతే కనుక రెండు వేసుకోండి సరిపోతుంది. ఇప్పుడు అందులోనే ఒక పచ్చిమిరపకాయని ఇలా చీలికలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇక్కడ నేను తీసుకున్న పచ్చిమిరపకాయలు అయితే బాగా కారంగా ఉన్నాయండి, అందుకనే ఒక్కటి వేసుకున్నాను అనమాట. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. నేనైతే ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా అప్పటికప్పుడు దంచి వేసానండి. ఈ మధ్య అన్ని కర్రీలలోకి ఇలా దంచుకునే వేస్తున్నాను అనమాట, చాలా టేస్టీగా వస్తున్నాయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి ఫ్రై అయ్యే కొద్దీ ఇలా కలర్ చేంజ్ అయిపోయి ఆయిల్ కూడా సపరేట్ అవుతూ ఉంటుందన్నమాట. ఈ టైంలో మనం ముందుగానే మిక్సీ పట్టి పెట్టుకున్న పేస్ట్ వేసేసుకోవాలి. ఈ పేస్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని మంటనైతే లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోండి. ఖచ్చితంగా ఈ పేస్ట్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఫ్రై చేసుకోండి. సో పచ్చివాసన మొత్తం పోయి బాగా ఉడుకుతుందన్నమాట. కొద్దిసేపు మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉన్నారంటే ఇలా పచ్చివాసన పోయి పేస్ట్ కూడా బాగా ఉడికిపోయి ఇలా ఆయిల్ మొత్తం బయటికి తేలుతుందండి. చూస్తున్నారు కదా, ఇలా ఆయిల్ మొత్తం బయటకు వచ్చిందంటే పేస్ట్ మొత్తం పచ్చివాసన పోయి బాగా వేగిందని అర్థం అనమాట. సో ఇలా వేగిన తర్వాత ఇప్పుడు అందులో ముందుగానే ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న చికెన్ వేసేసుకోండి. ప్యాన్కుండే గ్రేవీ కూడా వేస్ట్ కాకుండా మొత్తాన్ని ఇలా నీట్గా తుడుచుకొని వేసుకున్న తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న పేస్ట్ మొత్తం చికెన్ ముక్కలకి పట్టేలాగా బాగా కలిపేసుకోండి. ముందు చికెన్ ఫ్రై చేసుకున్న ప్యాన్లో అడుగున కొద్దిగా గ్రేవీ ఉండిపోతుందండి. సో కొద్దిగా నీళ్లు వేసుకొని ఆ గ్రేవీ మొత్తాన్ని ఈ చికెన్లోకి వేసుకొని కలిపేసుకోండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మంటని హై ఫ్లేమ్లోనే పెట్టుకొని కొద్దిసేపు చికెన్ని బాగా ఫ్రై అవ్వనివ్వండి. దానివల్ల మనం వేసుకున్న పేస్ట్ మొత్తం ముక్కలకు పట్టి మంచి టేస్టీగా వస్తుందండి. చికెన్ మొత్తం బాగా ఫ్రై అయిపోయి ఇలా ఆయిల్ బయటికి తేలుతున్న టైంలో ఇప్పుడు అందులో ఒక అర స్పూన్ garam masala అలాగే ఒక అర స్పూన్ చికెన్ మసాలా వేసుకోండి. ఈ garam masala ఇంకా చికెన్ మసాలాలు అయితే నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నవేనండి. garam masala video అయితే ఆల్రెడీ అప్లోడ్ చేశాను అనమాట. లింక్ అయితే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చెక్ చేయండి. అలాగే చికెన్ మసాలా వీడియో కావాలంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.
వేసుకున్న మసాలాలు మొత్తం చికెన్కి పట్టేలాగా మొత్తం ఒకసారి కలిపేసుకొని చికెన్ని ఇంకొద్దిసేపు ఫ్రై అవ్వనివ్వండి. చికెన్ మొత్తం ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఫైనల్గా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకోండి. ఇలా కొత్తిమీర వేసుకొని కలుపుకున్న తర్వాత ఒకవేళ మీకు చికెన్ ఇంకా డ్రై రోస్ట్ కావాలంటే ఇంకొద్దిసేపు ఫ్రై చేసుకోవచ్చండి. నేనైతే ఈ స్టేజ్లోనే స్టవ్ అయితే ఆఫ్ చేసేసానండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు అలాగే వదిలేసామంటే ఆ సెగకి చికెన్ అయితే ఇంకొద్దిగా బాగా కుక్ అవుతుందన్నమాట. అంతేనండి, చాలా సింపుల్గా చికెన్ ఫ్రై చేసుకోవచ్చు అనమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. అన్నంలోకి అయితే చాలా బాగుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. రెగ్యులర్గా చికెన్ కర్రీ కాకుండా ఒక్కసారి ఇలా చికెన్ ఫ్రై చేసుకొని రసం చేసుకొని తిన్నారంటే సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరెన్నో టేస్టీ హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.